హాయ్ ఫ్రెండ్స్, ఏంద్రా వీడు ఇంత పెద్ద బాక్స్ తీసుకొచ్చాడని చూస్తున్నారా? ఇదైతే ఒక సర్ప్రైజ్ గిఫ్ట్, అది కూడా మా చిన్నల్లుడికి. రీసెంట్ గా నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, మా పెద్దల్లుడికి ఒక సైకిల్ కొనిస్తా. దాన్ని చూసి మా చిన్నోడు అయితే చాలా ఫీల్ అయిపోయాడు. అందుకని ఈ దీపావళికి నేను ఒక సైకిల్ కొనిస్తానని అయితే మాట ఇచ్చాను. యాక్చువల్గా నేనైతే మర్చిపోయాను కొనేయడం. అందుకని మా అన్న ఆ వీడియో చూసి ఈ సైకిల్ అయితే ఆర్డర్ పెట్టాడు. యాక్చువల్గా ఇది మా చిన్నల్లుడికైనా నాకు ఎక్కువ సర్ప్రైజ్ గా ఉంది. యాక్చువల్గా ఈ సైకిల్ అయితే 3 to 5 years పిల్లలు అయితే వాడచ్చు అంట. అందుకని ఈ సైకిల్ అయితే ఆర్డర్ పెట్టాడు మా అన్న. దీనిపైన చూసుకున్నట్టయితే 5999 రూపీస్ అయితే ఉంది. యాక్చువల్గా ఇంత రేట్ అయితే కాదు ఇది. నాకు తెలిసి 1500 1600 లోపల అయితే ఇది అయితే బుక్ చేశాడు. దీనికి సంబంధించిన లింక్స్ అయితే డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇంకా సీల్ ఫటాఫట బ్రేక్ చేసేద్దామా, చూద్దాం. ఇక్కడైతే ఒక్కొంత అయితే డ్యామేజ్ వచ్చింది, అదేం కాదన్నారు. ఒకసారి ట్రై చేద్దాం. దీని లోపల బాగుంటే గిఫ్ట్ ఉన్నప్పుడు పంపించేద్దాం. మళ్ళా ఇంకొంచెం లేట్ అవుతుంది అంతే కదా, ఏం కాదండి. పక్కన తీసేద్దాం. ఇది వీలు మళ్ళీ ఉంది ఒకటి చూసారు కదా, ఇంకా వీలు. ఇది హ్యాండిల్ ఇన్స్టాలేషన్ గైడ్ అయితే ఇచ్చారు, warranty card plus installation guide ఇది. దీని ఇన్స్టాలేషన్ ఇంకో వీడియో అయితే సపరేట్ పెడతాను, వీడియో అన్బాక్సింగ్ మాత్రమే. మొత్తం మూడు టైర్లు అయితే ఉన్నాయి దీనికి. చూసేది ఒక్కొక్క కవర్ నేను పక్క తీసి పెట్టేద్దాం. సీటు తెలిసి ఫ్రంట్ వీల్ అనుకుంటాను. చేస్తే యాక్చువల్గా నాకు ఇది ఏం ఎర్నింగ్ లేదు కాబట్టి నా చేతి మీద అయితే రాలేదు, మా అన్న అయితే ఇచ్చాడు.
ఈ వీడియోతో కొంచెం రీచ్ అయితే వస్తాను అనుకుంటున్నాను. కాస్త 1000 సబ్స్క్రైబ్ వచ్చేసాను చాలు.
ఇది హ్యాండిల్. ప్రతి భర్త విషయంలో భార్య అయితే హ్యాండిల్ అవుతుంది, అవునే కదా?
ఇల్లు కాల్ అయితే పర్లేదు, బాగుంది. ఇక్కడ చూసారు కదా, యాక్సిడెంటల్ గా పిల్లలు తగలగానే ఇక్కడ తగిలితే ఏం కాకుండా ఇదైతే ఉంది. ఫోమ్ అయితే ఇచ్చారు, ఇట్లా తగిలినా ఏం కాదు. కొన్ని స్క్రూస్ కొన్ని ఇది ఇచ్చారు. ముందర బాస్కెట్ ఇది చూసారు కదా ఎంత పెద్దది ఉందో.
వెనకాల బాస్కెట్ ఇది, ఇక్కడ వరకే బాస్కెట్. ఇది వచ్చి సపోర్టింగ్ బార్ అంటారులేండి. నెక్స్ట్ వీడియో అయితే ఫిట్ చేయడం అయితే పోస్ట్ చేస్తాను. ఇది కేవలం అన్బాక్సింగ్ వరకే. Thank you అండి. ఇట్లాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ చేయడానికి నాకైతే కొంచెం సపోర్ట్ కావాలి కదా. సో ప్లీజ్ ఆ సబ్స్క్రైబ్ బటన్ అయితే అట్లా కొట్టేయండి. ఇట్లాంటి వీడియోలు అయితే ఇంకా చాలా అయితే వస్తూ ఉంటాయి. ఈ సైకిల్ మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్ అయితే లింక్ ఇచ్చాను, ఒకసారి మీరు చెక్అవుట్ చేయండి. Thank you.